YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా ఎన్నడూ లేని విధంగా ఎన్నికల సందర్భంగా పులివెందుల్లో మహాసభ జరుగుతూ ఉంది. ఈ మహాసభ ఓన్లీ కడప జిల్లా పులివెందుల నియోజకవర్గంలోని ఓటర్లకు మాత్రమే. ఎందుకు ఈ కడప జిల్లాలో పులివెందుల కడపకు సంబంధించిన ఓటర్లకు మాత్రమే అని నేను చెప్తున్నా అంటే, ఆ మాటలు ఆ విధంగా మాట్లాడే చేష్టల వల్ల కడప జిల్లాలో ఎంతో రాజకీయ ప్రభావం చోటు చేసుకునే పరిస్థితి ఉంది అనే అంశంపై ఈ విశ్లేషణ. ఈ విశ్లేషణ చేసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే నా ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం మెండుగా ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ముఖ్యంగా అన్నా చెల్లెళ్ళ యుద్ధం. ఆ యుద్ధం అటువంటి యుద్ధం కాదు, మాటల తూటాల యుద్ధం. ఎన్నికలు వచ్చిన సమయం నుంచి దాదాపుగా మూడు నెలల నుంచి జోరుగా హుషారుగా మాటల యుద్ధం ప్రారంభం అయ్యింది. ఈ మాటల యుద్ధం ఎక్కడ ప్రారంభం అయ్యింది అంటే ముఖ్యంగా సునీత నుంచి ప్రారంభం అయ్యింది. అటు తర్వాత సునీతకు తోడుగా షర్మిల, వైఎస్ షర్మిలారెడ్డి తోడు అయ్యింది. వీరి ఇరువురి అక్కా చెల్లెళ్ళు మాటల దాడి ఎవరి మీద అంటే సొంత అన్న అయినటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై. వైఎస్ జగన్మోహన్ రెడ్డినే టార్గెట్ పెట్టుకున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీదనే రాజకీయ బురద చల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అన్న అన్నకు ఓటు వేయద్దండి, అన్నకు ఓటు వేస్తే రాష్ట్రం అభివృద్ధి బాటలో నడచదు, అంతా దౌర్జన్యకాండలో నడుస్తుంది, దుర్మార్గులకు ఓటు వేయద్దు అండి. ఆ తర్వాత ఒక కేసులో నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళకి మీరు ఓటు వేయద్దు అండి. ఎందుకు ఓటు వేయకూడదు అని మేము సొంత చెల్లెలేమే మేము మీకు చెప్తూ ఉన్నామంటే ఒక్కసారి ఆలోచన చేయండి అని ఆంధ్ర ప్రజానీకంతో పాటు కడప జిల్లా పులివెందుల ప్రజానీకానికి వాళ్ళు ఒక సంకేతం ఇచ్చే పనిలో పడ్డారు. అందులో భాగంగానే ఈరోజు సాయంత్రం పులివెందుల నడి సెంటర్లో వెంకటేశ్వర గుడి వద్ద భారీ బహిరంగ సభ అక్కా చెల్లెళ్ళు ఏర్పాటు చేశారు. ఈ భారీ బహిరంగ సభ పులివెందుల్లో ఏ విధంగా జరుగుతుందో, అసలు చెల్లెళ్ళు ఏం మాట్లాడతారో, చెల్లెళ్ళు అన్నపై ఎటువంటి తూటాల బాణాలను విసురుతారో, ఒక చెల్లెలు సొంత చెల్లెలు, ఆయన చెల్లెలు ఎవరు అంటే బాణం, సొంత బాణం అదే షర్మిలా రెడ్డి. ఇంకొక చెల్లెలు వచ్చేసి చిన్నాన్న కూతురు, దివంగత నేత హత్య కావింపబడ్డ వివేకానందరెడ్డి కూతురు అయినటువంటి సునీత సొంత బాణం ఒకవైపు, అటు తర్వాత వివేకానందరెడ్డి కూతురు అయినటువంటి సునీత ఒకవైపు, వీరి మాటల తూటాలు ఏ విధంగా ఉంటాయో అని ఆసక్తికరంగా పులివెందుల్లో వేచి చూస్తూ ఉన్నారు పులివెందుల ప్రజానికం, పులివెందుల ఓటర్లు. ఈరోజు సాయంత్రం భారీ బహిరంగ సభ జరుగుతుంది. అసలు ఈ అక్కా చెల్లెలు గళం విప్పితే, ఈ అక్కా చెల్లెలు గళం విప్పి ఏం మాట్లాడతారో, ఒకవేళ వాళ్ళ గళం విప్పి మాట్లాడితే వైసీపీలో గజగజ ప్రారంభం అవుతుంది, వైసీపీలో గందరగోళం సృష్టిస్తూ సృష్టిస్తుంది అనే సంకేతం వెళ్ళేటట్లు ఈ సభ నాంది పలుకుతుంది అనేది ముఖ్యంగా పులివెందుల ప్రజానీకంలో పెద్ద చర్చ ఇది నడుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ వైఎస్ కుటుంబంలో వైఎస్ కుటుంబంలో కుటుంబ చిచ్చు, రాజకీయ చిచ్చు, ఈ రాజకీయ చిచ్చు గాలి వాన మాదిరి ఎక్కువై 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 ఇది పెద్ద వరద రూపంలో, ఆ తర్వాత తుఫాన్ రూపంలో ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఈ అక్కా చెల్లెళ్ళు గళం ఏ విధమైన గళం విప్పుతారో, ఎటువంటి టెన్షన్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పుట్టిస్తారో, అటు తర్వాత వదిన అయినటువంటి భారతి వీళ్ళిద్దరిని ఏ విధంగా టార్గెట్ చేసే పరిస్థితిలో ముందుకు వెళ్తుందో, అటు తర్వాత అవినాష్ రెడ్డికి కూడా ఆయనను కూడా ప్రశ్నార్థకంలో రాజకీయంగా పడేసిన పరిస్థితి ఈ అక్కా చెల్లెలు తెచ్చారు. కాబట్టి అవినాష్ రెడ్డి కూడా ఏ ఆలోచనకు నాంది పలుకుతాడో ఈ పరిస్థితులన్నీ దృష్టిలో ఉంచుకొని ఈ అక్కా చెల్లెళ్ళ మాటల తుటాలు పై ఏ విధంగా మాట్లాడతారో అని ముఖ్యంగా పులివెందుల ప్రజానికం, పులివెందుల ఓటర్లు వేచి చూస్తూ ఉన్నారు అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరగల కృష్ణయ్య. నమస్తే.